చిత్ర, చిత్ర,
పక్కిల్లు అద్దెకిచ్చారమ్మా?
అద్దె వాళ్ళు కాదమ్మా, ఇంటి వాళ్లే, వినోద్ బాబు గారు.
అమ్మా, ఆయన అలా బొత్తిగా బాతులా నడుస్తాడేమిటి?
పాతికేళ్లగా గవర్నమెంట్ నౌకరీ చేశారమ్మా.
అలా చెప్పు, అందుకే పాపం నడక అలవాటు పోయింది. వాళ్ళెవరమ్మా? కొడుకు గోళ్ళనా?
కాదే, ఆవిడ వినోద్ బాబు గారు భార్య, అతను మొదటి భార్య కొడుకు.
అమ్మా, చంటాడికి దృష్టి దోషం ఉన్నట్టుందే, బీర కొడుతున్నాడు.
ఏమిటా బాబుడు, వింటే ఏమనుకుంటారు?
చారు చారు చా.
ఇదేమిటండి, కొత్త ఇంటికి వచ్చిన పాత పిలుపుకోలేదు. చారేమిటండి చారు పులుసును?
అది కదే, నిన్ను చారులత అని పిలుద్దామనే నా అభిప్రాయం. చూసేసరికి ఆ పిలుపు చారు దగ్గర ఆగిపోయి ఆ లత కాస్త నాలిక చుట్టుకుపోతుంది.
నానా, పాతిలు తక్షణం ఖాళీ చేయించు, నేను చదువుకుంటానికి కావాలి.
ఇదెక్కడ ఫిట్టింగ్ రా? రిటైర్ అవడంతో జీతం సగమైంది. ఆ వచ్చే అద్దె డబ్బులు కూడా రాకపోతేట. నువ్వు చదువుకోవడానికి మేడ మీద గది ఏర్పాటు చేశాను, వెళ్ళి చూసుకో.
ఏమిటి నాన్న, వాళ్ళు ఇచ్చే వెధవద్ది కోసం పక్కని న్యూసెన్స్.
సరే రవి, అలాగే ఖాళీ చేయిద్దాం. నువ్వు తొందరగా పెళ్లి చేసుకో.
అదెంతసేపు, మన జడ్జి అమ్మాయి ఉందిగా.
ఆ ఉంది ఉంది, నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి అక్కడే ఉంది. మన ఇంటికి వచ్చే దారే కనబట్టలేదు.
లేకపోవడం ఏంటి? పాతి వేలు దాకా వచ్చారు, ఇక ఐదో పదో వస్తాయని చూస్తాను. మన వాడు హైటు వెయిటు పర్సనాలిటీకి ఆ మాత్రం కూడా లేకపోతే ఎలా చెప్పు?
ఇదిగో నాన్న, ఎప్పుడే చెప్తాను. అయితే వాళ్ళని ఖాళీ చేయించవద్దు, నన్ను కొలిచి తూకమే సమ్మనవద్దు. వాళ్ళని అక్కడే ఉండనివ్వండి, నేను ఇక్కడే పడి ఉంటాను.
కారులో బాగానే ఉన్నాడే, ఇంతేమొచ్చింది?
ఈ బిస్తర్ ఏడా పెట్టమంటారు దొరా?
మేడం పెట్టవా సన్నాసి. చారు, ఎలా ఉంది మన ఇల్లు అరేంజ్మెంట్స్ ఫిట్టింగ్స్? <laughs> దీనికి చారులత నివాసము అని బోర్డు పెడదాం ఉంది.
భోజన కాఫీ హోటల్ అని కింద రాయించండి.
కాబోట్లా
లేకపోతే ఏమిటండి విలాస్ నివాసని కాఫీ హోటల్ పేర్లు మీరును.
అది కాదు. చారు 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 చారు, ఇంతకీ ఇంటి మీద నీ అభిప్రాయం ఏమిటి?
ఇంటికే దివ్యంగా ఉంది.
కానీ ఒక్కటే లోటు.
లోటు గీటు అని చెప్పడానికి లేదు. కావాలంటే పాతిల్ని పడగొట్టించేసి టెన్నిస్ కోర్టు కట్టిస్తాను. మరేదో డ్యాన్స్ ఆడుకుందాం, టెన్నిస్ ఆడుకుందాం, టెన్నిస్.
మనకింకా ఆటలు పాటలు ఎందుకండి? అబ్బాయిని త్వరగా ఒక ఇంటి వాడిని చేస్తే వాళ్ళిద్దరూ ఇంట్లో చిలక గోరింకల్లా ఉంటారు.
మనం ఆ ఇంట్లో రిటైర్డ్ చిలకా గోరింకలా ఉంటాం.
ఆ ఉన్న కారు కాస్త అమ్ము కూర్చున్నాం. ఇంత పెద్ద సంబంధం చేసుకునేటప్పుడు ఓ కారైనా లేకపోతే ఏం బాగుంటుందండి?
అమ్మ బాబోయ్, కారే ఆ పేరు ఎత్తద్దు. నా రైల్లో గుడ్డలు పరిగెడితే నువ్వు రెండు మూడు సార్లు అడిగితే ఐస్ అయిపోయి కొన్నా కొనేస్తాను. అప్పుడు నువ్వు డ్రైవింగ్ చేయక మానవు, ఎవరినో ఒకరిని టపా కట్టింది మానవు. ఆనాడు నువ్వు చేసిన యాక్సిడెంట్, దాన్ని కప్పిపుచ్చడానికి నేను చేసిన ఫిట్టింగ్స్ తలంచుకుంటే కాళ్ళు ఉనికిపోయి కళ్ళు చలబడిపోయి పళ్ళు పైకొచ్చేస్తాయి.
పోనీలేదురు, ఇప్పుడు అవన్నీ తవ్వుకుని మనసు పాడు చేసుకోవటం ఎందుకు? కారు లేకపోతే పోయింది. ఆ సంబంధం త్వరగా చూడండి.
ఓ తప్పక, రేపు తెల్లవారగానే ఆ సంబంధమే చూస్తాను. చూచారు, అందం చూడాలంటే జడ్జి గారి అమ్మాయినే చూడాలి, చదువు చూడాలంటే జడ్జి గారి అమ్మాయినే చూడాలి, పాతికి వేలు కళ్ళ చూడాలంటే జడ్జి గారి అమ్మాయినే చూడాలి.
అయితే త్వరగా చూడండి.
చూస్తాను చూస్తాను, నేను ఏం చూస్తానో నువ్వు చూస్తావుగా.
ఒరే అంజీ, అంజీ, అరే ఆ వన్ ఇంచ్ ప్యాన్.
బాబా రే, వన్ ఇంచి లేదు గిన్నె ఇంచి లేదు, నోరు మూసి పడుకో. నీకు పనిముట్లు అందించి అందించి నా కండలన్నీ కరిగిపోయారా. పండంటి పర్సనాలిటీ కాస్త పాడైపోయింది. నోరు మూసి పడుకో, పప్పురోడు వచ్చా లేపుతాను.
ఒరేయ్, పని చేయకపోతే ఎలా జరుగుతుందిరా?
ఏ నాకు జరటలా?
నీకు నాకు జరుగుబాటు మన ప్రతిభ వల్ల కాదురా, ఆ సుందరం గారి మంచితనం వల్ల.
ఓహో,
మన ఇద్దరిని పెంచి పెద్దవాళ్ళని చేశాడు, పనికొచ్చే విద్య నేర్పాడు.
ఆ మన కోసం నేర్పించాడేంటి? ఆయనకు మనం బాగా ఉపయోగపడుతున్నాం కాబట్టి నేర్పించాడు.
ఏడ్చావులే ఆ స్పానటి.
ఇందా నీ కర్మ.
రాము ఏడి ఏడి అని అడుగుతున్నా.
అదే ఎక్కడా అని వెతుకుతున్నా.
నా మొహంలో వెతుకుతున్నావా? సరిగా చెప్పు. ఓ ఏమండి మెకానిక్ గారు, చాలా పనిలో ఉన్నట్టున్నారే.
కనిపించటంలా?
మాట మంచి లేకుండా ఉంటే నిద్రపోతున్నావేమో అనుకున్నా.
నన్ను చూస్తే నీకు అలా అనిపిస్తుందా?
అబ్బో, చాలా కోపంగా ఉన్నట్టున్నావే. నేను వెళతాలే.
మరీ మంచిది. నువ్వు ఇక్కడుంటే నాకు పని నష్టం, మీ నాన్నకి వ్యాపారం నష్టం. వెళ్ళిరా.
సరే గాని రేపు నా పుట్టినరోజు, నువ్వు తప్పకుండా మా ఇంటికి రావాలి.
భలేదాని వెళ్ళి, మీ నాన్న చూస్తే కరొచ్చుకుంటాడు.
మరేం పర్వాలేదు, నా కోసం నాలుగు తన్నులు తిను, ఆ తర్వాత కాస్త ఇస్తాను, తాగుదువు గాని. తప్పకుండా వస్తావు కదూ?
ప్రేమ కోసమై వలల పడనే పాపం పిచ్చాడు. అయ్యో పా అన్నయ్య మాయా. అయ్యో
<laughs>
లక్ష్మి, లక్ష్మి, ఇదిగో కనకమ్మ, వెళ్ళి అమ్మగారిని రమ్మను. జయంతి అమ్మాయి, ఇలా రా.
ఏం నాన్న?
రేపు నీ బర్త్డే కదూ, ఈసారి నీకు ఎంత మంచి ప్రెసెంట్ తీసుకొచ్చానో తెలుసా?
ఏమిటి నాన్న?
చూడమ్మా, మీ ప్రసాద్ బాబు టెలిగ్రామ్ ఇచ్చాడు, చూసుకో. లక్ష్మి, లక్ష్మి.
ఆ వస్తూనే ఉన్నావమ్మా. నువ్వు సంగీతం నేర్చుకున్నా ఉద్ధరించేదేమిటే నాకు తెలియక అడుగుతా చెప్పు. నువ్వు మీ నాన్న ఇద్దరిద్దరే, నీకు ఇన్నేళ్ళు వచ్చాయా? ఇప్పటికీ పెళ్లి చేద్దామనే ఆలోచనే లేదేమే మీ నాన్నకి. సరేలే, అవి తీసుకెళ్ళి బయట పారబోసి.
అద్దె బాకే కాకుండా నెత్తి మీద కూరగాయ తొక్కలు వేస్తారా? ఉండండి, మిమ్మల్ని ఇప్పుడే ఖాళీ చేశాను. ఏ పరంధామయ్య, ఓయ్ పరంధామయ్య, ఓయ్ పరంధామయ్య.
ఆయన అలా అరుస్తాడేమిటే? ఇంట్లో కూడా వచ్చాడా ఏ?
అద్దె ఇవ్వలేదని నాన్న నానా మాటలు అంటున్నాడమ్మా.
అవును మరి, అద్దె ఉన్నప్పుడు అనరా ఏమిటి?
మంచి మాట అన్నారు అక్కయ్య గారు. మీరు ఒక్కసారి బయటకు వస్తారా? కాస్త మాట్లాడాలి.
ఏమంటున్నాడు? నాతో మాట్లాడాలా? తిక్కకేం తక్కువ లేదు. నాన్నగారు వచ్చాక మాట్లాడుతుని చెప్పి పంపించా.
ఏమన్నారు?
దయచేయమన్నారు.
ఓ
ఇటు కాదు అటు.
అంటే దాని అర్థం?
మీరు మీ ఇంటికి దయచేయండి, మా నాన్నగారు వచ్చాక మాట్లాడతాను.
నేను కదలను, ఇది నా ఇల్లే.
తెలుసు, కానీ అద్దెస్తున్న నాడు ఇది మా ఇల్లు కూడా.
ఈ కూడా గిడా ఫిట్టింగ్లు మన దగ్గర తీసాయి. ఇది నా ఇల్లు, నేను అద్దెచ్చేదాకా కదలను, ఇక్కడే కూర్చుంటాను. ఏమని సరే,
ఎలా కూర్చుంటారు? ఇప్పుడు మేము ఇల్లు కడుక్కుంటాం, ఆ నీళ్ళన్నీ మీ మీదకి వస్తాయి.
నీళ్ళు కాదు వరద వచ్చినా సరే ఇక్కడి నుంచి నేను కదలను.
అయితే కూర్చోండి.
అక్కగారు,
నీకేమైనా బుద్ధి ఉందా లేదా? ఎన్నిసార్లు చెప్పాలి? బొత్తిగా పెద్ద చిన్న తేడా లేకుండా పోతుంది. చిత్ర, నిన్నే రా లోపలికి.
మరి నా మెట్ల మీద తిష్ట వేసి కూర్చున్నారే.
ఆయన కూర్చుంటా కూర్చున్నారు, నువ్వు లోపలికి రా.
వదిన గారు, అన్నగారు చూడండి, అద్దె ఇవ్వకపోతే వీల్లేదంటూ తిష్ట వేస్తూ కూర్చున్నారు. వారింట్లో లేరు, తర్వాత రమ్మంటే నన్ను బయటకు వచ్చి మాట్లాడమంటున్నారు. ఇదేమైనా బాగుందా చెప్పండి?
మీరేమీ అనుకోకండి, ఆయన తత్వమే అంత, నేను కనుక్కుంటాను.
తత్వం ఒకటి తత్వం. ఆ చెంబున్నీళ్లు నెత్తిన పడుంటే ఈ పాటి తత్వం ఫిరాయించుండే. చిత్ర
రవి, మీ నాన్న చూడు, అద్దె ఇవ్వలేదని వాళ్ళ గుమ్మల హంగామా చేస్తున్నారు.
కరెక్ట్. అద్దె మన పూజ చేయాల్సింది అదే.
అది సరే గాని మన మర్యాద కూడా చూసుకోవాలిగా. నువ్వు వెళ్ళి మీ నాన్న తీసుకురా, ఇవి నేను తుడుస్తాను.
అయ్యో, బంగారం లాంటి తీసి పగల కొడతా.
సరే, నేను చూడవు, నువ్వు వెళ్ళి. వెళ్ళమంటే.
నానా, నానా ఇంటికి పద.
రై, నేను రాను రా. ఇవాళ అద్దె వసూలు చేయాలి, వీళ్ళ చేత ఇల్లేనే ఖాళీ చేయించాలి అంతే.
ఈ మాత్రం దాన్ని మీరెందుకు నాన్న, మన మట్టిని పంపిస్తే సరిపోయేదిగా.
చచ్చ చచ్చ, ఆ మట్టి గాడిది మట్టి మట్టి బుర్రరా, వాడి భాష ఈ బ్రతుకున్న వాడికి ఏమీ అర్థం కాదు.
సచ్చంపో, పోనీ నేనున్నానుగా, నాకు చెప్పకూడదు.
నువ్వా? రే, నువ్వు పిల్ల జమీందారురా, ఎంత డబ్బునా నీ సూట్లకే సరిపోదు.
అవన్నీ ఇప్పుడెందుకు నాన్న, వీళ్ళ సంగతి నేను చూస్తాను కానీ నువ్వు ఇంటికి పద. అమ్మ నిన్ను అర్జెంటుగా రమ్మంటోంది.
అమ్మ బాబోయ్, మీ అమ్మ నమ్మడమే, నేను ఆగడమే. వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. ఇందాకెందుకు చెప్పలేదు? ఒరేయ్, ఒరేయ్, మాట, మాట, మాట. ఇవాళ ఈ సంగతి అటో ఇటో తేల్చకపోయావంటే నీ సూట్లన్నీ తీసుకువెళ్ళి ఆ నూతిలో పారేస్తాను, జాగ్రత్త. నేను నీ బాబునైన సంగతి మర్చిపోకు.
ఓ ఎస్
రే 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 లచ్చుడు, వాళ్ళ అమ్మాయి వట్టి గడుగ్గాయి, నా నెత్తి మీద ఇన్ని కూరగాయ తోకలేసింది, ఇంకా రెండు మూడు ఉన్నాయి చూడు. ఇదిగో అక్కడ కూర్చుంటాను, బకెట్తో నీళ్లు, చెంబు, చేట, చీపిరి అన్ని పట్టుకొచ్చింది. గడుసైన గవర్నమెంట్ ఆఫీసర్ కనుక గమ్మత్తుగా తప్పించుకున్నాను, లేకపోతే నాకు అలాంటి ఇస్తారా?
నాన్న, నేను నీ కొడుకు నాన్న సంగతి మర్చిపోకండి.
ఒరేయ్, పులి కడుపునా పిల్లి పుడుతుందిరా, పులి. వెళ్ళు వెళ్ళు.
అయ్యగారి వల్ల కాలేదు, ఇక అబ్బాయి గారు వచ్చారన్నమాట. ఏమంటారు?
ఎక్కడ ఆ పెద్ద మనిషి? ఎక్కడ మీ నాన్న?
ఇంట్లో లేరు, ఇంట్లో లేరు. ఎన్నిసార్లు చెప్పాలి?
ఏ అద్దె వాల్సి వస్తుందని మూల దాక్కున్నారా?
ఆహా, చటుక్కుని కనిపెట్టేశారే. మా నాన్నగారి సంగతి మహా తెలిసినట్టు మాట్లాడుతున్నారు. ఆయన అలా దాక్కునే రకం కాదు.
పాపం, మూడు నెలల అద్దె ఎగ్గొట్టిన వాళ్ళని గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఓహో, ఆడవాళ్ళ ఎదుట బడాయిలు కొట్టే వాళ్ళని గురించి తెలుసుకోవడానికి ఎంతో సేపు అక్కర్లేదు. ఇంతకీ ఏం చేద్దాం మీ ఉద్దేశం?
అద్దె ఇవ్వకపోతే ఇంట్లో నుంచి వెళ్ళగొడతాం.
మాట అన్నంత తేలిక కాదు. మేము ఇక్కడి నుంచి వెళ్ళాం.
ఉండండి అయితే, కోర్టు వాళ్ళు వస్తారు, మెడబెట్టి గెంటుతారు.
అయితే ఇక్కడెందుకు కేకలు, కోర్టుకే వెళ్ళండి.
రెండు రోజులు పోతే అది తెలుస్తుంది.
రెండు రోజులు పోయాకెందుకు, ఇప్పుడే వెళ్ళండి. మీ నాన్నని సాయం తీసుకెళ్ళండి.
ఇదిగో కాస్త ఒళ్ళు దగ్గర నుంచి కూడా మాట్లాడు.
ఖగరాజు
ఏమయ్యో పరందమే, నిన్నే ఆగు మాట.
మీరేనా పిలిచింది?
అవును,
ఆగమన్నారు ఎందుకు?
ఎందుక ఆ మాత్రం గ్రహించలేవయ్యా? ఏ మనిషి నువ్వు?
ఎందుకై ఉంటుంది చెప్పమా? ఓ ఇంటి అద్దె
అది మూడు మాసాలు నూట యాభై రూపాయలు.
చెప్తాం చెప్తాం, కరెక్ట్గా పెట్టి ఉంచాను, దయచేయండి.
అవును, నడండి.
రండి రండి రండి, కూర్చోండి.
ఎక్కడ ఇక్కడ
ఓ ఓ కుర్చీ లేదు. అమ్మాయి చిత్ర, వీళ్ళు కూర్చోబెట్టి కుర్చీ వేయి.
కుర్చీ కుర్చీ లేకుండా కూర్చోమంటే ఎక్కడ కూర్చోరండి? గోడ కుర్చీ వేయాలంతే. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకునేటప్పుడు వేయించారు మాస్టర్. అమ్మో పర్వాలేదు,
ఆ పైకి మీరు తీసుకువెళ్ళారుగా.
నేనెప్పుడు తీసుకెళ్ళాను చెప్పమా? తీసుకెళ్తే ఆ అద్దె బాకీ అలాగే ఉండిపోయిందే.
ఏమో ఎందుకుండిపోయిందో నాకేం తెలుసు. చిత్ర, నా తల వేడెక్కిపోతుంది, నువ్వు చెప్పు మీ నాన్నకి.
నాన్న, నీ జ్ఞాపకం లేదు, నువ్వేగా తీసుకువెళ్ళింది.
తీసుకెళ్తే ఏం చేశాను చెప్పమా? వీధిలో పారేయలేదు కదా. మీ అమ్మ అలాగే అంటుంటుంది, నా మీద ఏదో ఒక నెపం వేయకపోతే మీ అమ్మకు తోచదు.
ఏమన్నారు?
ఏమన్నాను?
అమ్మా నువ్వు ఊరుకోమ్మా. నాన్న నువ్వు పైకని తీసుకువెళ్ళావు, లేకపోతే నా వీణ ఎలా తెచ్చావు?
సరిగ్గా జ్ఞాపకం వచ్చింది. అలా అలా చెప్తూ ఉండమ్మా, లేకపోతే మీ అమ్మ పెట్టే యాతనకి ఈ పాటికి అరణ్యాల పాలు కావాల్సిందే.
ఏమన్నారు? నేను పెట్టే యాతనలక?
నువ్వు ఊరుకోమ్మా.
ఎవరితో మొదలిడుదు నాటిని తిన్నా తిరికిటి తిన్నా నాటిని తిన్నా తిరికిటి తిన్నా నాటిని తిన్నా తిరికిటి తిన్నా తకిటిని తిన్నా. నగర్ ఏమన్నా మీ డబ్బు ఉందే, డబ్బు ఖర్చు పెట్టేశాం.
మంచి పని చేశారు. ఈ కబురు చెప్పడానికా ఇన్ని మెట్లు ఎక్కించి తీసుకొచ్చారు? ఏమండో, ఈ ఫిట్టింగ్లు మన దగ్గర కుదరవు. ఇస్తారా డబ్బు ఇవ్వండి, లేదా ఇల్లు ఖాళీ చేసి బయటికి పోండి.
దండం పెడుతుంటా దొరా.
ఏరా పెట్టి బేడతో తయారయ్యావు, మఖం మార్చేస్తున్నావా?
ఓ మా దేశం పోతుండా దొరా, మరేమన్నా గాని మూడు నెలల నుండి నౌకరీ చేస్తుండా మీ దగ్గర నుండి ఏ రూపాయి సంపాదించలేకపోయా.
ఎక్కడి నుంచి వస్తుందో రూపాయి? అద్దె వసూలు చేయడం చేత కాదు, నౌకరీ కావాలి నౌకరీ. ఎందుకు వచ్చావు నౌకరీకి?
కడుపు కోసం వచ్చిండా దొరా. అక్కడ మా ఆడది తిండికి లేక సత్తుండానని పత్రం రాయిస్తే ఈ దొరరు నలభై రూపాయలు ఇచ్చిండు. ఇక నేను పోతుండా దొరా.
సరిగ్గా జ్ఞాపకం వచ్చింది, అలా చెప్తూ ఉండాలి. నీకు నలభై రూపాయలు ఇచ్చాను కదూ, లెక్క సరిపోయింది. లెక్క ఎక్కడికి పోతుందండి?
లెక్క ఎక్కడికి పోదు కానీ మీరెక్కడికండి పోతున్నారు? కూర్చోండి. ఈ విధంగా మీరు నలభై రూపాయలు ఇచ్చారా?
ఇచ్చాను.
సరే పద పోలీస్ స్టేషన్కి.
ఎందుకు?
ఆ నలభై రూపాయలు నాకు ఇవ్వలేదు, వాడు తీశాడు.
మీ చేతికి ఇవ్వమని ఇవ్వలేదు. అతని భార్య తిండి లేక బాధపడుతూ ఉంటే చేతిలో డబ్బుంది కనుక ఇచ్చేశాను.
మంచి పని చేశావు. మరి ఇంత గొంతు చించుకుని అడుగుతుంటే నాకెందుకు ఇవ్వయ్యా?
మీ భార్య తిండి లేక బాధపడటం లేదుగా, మీ అద్దె నాలుగు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు.
ఇక నే పోతుండా దొరా. ఆ నలభై రూపాయలు అద్దెలో మినాయించుకోండి.
అలాగే వెళ్ళు.
నిజంగా మినాయించుకుంటావా?
ఏం మినహాయించుకుంటే అయితే ఇస్తాను.
గుండె పగలు చేస్తాను. ఎప్పుడు ఇస్తావు?
ఒకటో తారీఖు ఇస్తాను.
రేపేగా ఒకటి.
రేపే ఇస్తాను.
అయితే రేపే వస్తాను. నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?